శ్రీమాత్రే నమః. ఓం శ్రీ లలితాదేవి అయి నమః. శ్రీ లలితాదేవి ఆవిర్భావము పూర్వకథ ఈరోజు మనం తెలుసుకుందాం. ముందుగా ఈ ఆధ్యాత్మిక అంశాన్ని మనకు అందించినటువంటి వారు శ్రీ జక్కా వీర వెంకట సత్యనారాయణ గారు. వారికి కృతజ్ఞతాభివందనాలు. సహస్రనామ స్తోత్రాలు చాలా వరకు వ్యాసప్రోక్తములు. శ్రీ lalitha sahasranamam స్తోత్రము మిగిలిన సహస్రనామ స్తోత్రముల వంటిది కాదు. సాక్షాత్తుగా అమ్మవారే వశిన్యాది దేవతల చేత పలికించింది. అమ్మవారే ఫలశ్రుతిని కూడా చెప్పింది. ఒక పెద్ద దేవతా సభలో చెప్పిన lalitha sahasranamam స్తోత్రమును వ్యాస భగవానుడు బ్రహ్మాండ పురాణములో మనకు అందించాడు. lalitha sahasranamam స్తోత్రము ఆవిర్భావము వెనుక చాలా పెద్ద నేపథ్యము ఉన్నది. తారకాసుర సంహారము జరగాలి అంటే పార్వతీ పరమేశ్వరులకు కుమారుడు జన్మించాలి. పార్వతీదేవి యందు పరమశివుడు అనురక్తతను పొందడము కోసము మన్మధుడు తన పుష్పబాణములను విడిచిపెట్టాడు. క్రుద్ధుడైన శివుడు మూడవ నేత్రము తెరిస్తే అందులో నుంచి వచ్చిన అగ్ని జ్వాలలలో మన్మధుని శరీరము దగ్ధమై పెద్ద భస్మరాశి కింద పడింది. మన్మథ బాణములు పడితే పార్వతీ పరమేశ్వరులకు అనురాగము కలుగుతుందని దేవతలు ఆశించారు. మన్మథ దహనము జరిగింది, కానీ దేవతలు ఆశించినది జరుగలేదు. అప్పుడు చిత్రకర్మ అనే ఆయన ఆ ప్రాంతమునకు వచ్చి తెల్లగా ఉన్న బూది కుప్పను చూశాడు. ఆయన కంటికి అందముగా కనపడింది. దానితో ఒక బొమ్మను చేయాలనుకుని తయారు చేశాడు. దానికి ప్రాణప్రతిష్ఠ జరిగింది. అది పరమశివుడు రుద్రమూర్తి అయి తన మూడవ కన్ను తెరిస్తే భస్మమైన మన్మధుని యొక్క బూది. అందులో నుంచి తయారైన వ్యక్తి వ్యగ్రతతో ఉన్నాడు. ఆ వ్యక్తిని చూసి బ్రహ్మగారు భండ భండ అన్నారు. ఆయనతో పాటుగా విషంగుడు, విశుక్రుడు అని ఇద్దరు జన్మించారు. సోదరులతో భండుడు లోకములను బాధపెట్టసాగాడు. ఈ లోకములో ఎవరైనా తన ఎదురుగా నిలబడితే వాళ్ల బలములో సగము బలము ఆయనకు వచ్చేటట్లుగా భండుడు రుద్రుని వలన వరము పొందాడు. రాక్షసులకు ఇటువంటి వాడే కావాలి. వారందరూ వచ్చి తమ నాయకునిగా మూర్ధాభిషక్తుడిని చేశారు. వాళ్ళు ముగ్గురు రాక్షసులకు నాయకులు అయ్యారు. భండుడు ఈ విధముగా భండాసురుడు అయ్యాడు. భండాసురునికి సమ్మోహిని, కుముదిని, చిత్రాంగి, సుందరి అని నలుగురు భార్యలు ఉన్నారు. విశుక్రుడు, విషంగుడు, భండాసురుడు ఒకచోట సమావేశమై మనము ఎలా జన్మించాము అన్నది పక్కన పెట్టి మనలను ఆశ్రయించిన వాళ్ళు మనము సుఖములు భోగములు అనుభవించడం చాలా బాగున్నది.
మనలను నాయకులుగా అంగీకరించని యక్ష గంధర్వ కిన్నెర కింపురుష దేవతలతో ప్రారంభించి మనుష్య జాతితో సహా ఎన్నో జాతులు లోకములో మనలను నాయకులుగా అంగీకరించడం లేదు. వీళ్ళు భోగములు అనుభవించడానికి వీలు లేదని వాళ్ళు ఒక ఆలోచన చేశారు. సుఖములన్నిటికీ ఆలవాలము ఎక్కడ ఉన్నదో చూసి దానిని నిర్వీర్యం చేద్దాం అని నిశ్చయించుకున్నారు. భండు స్వర్గానికి, విశుక్రుడు భూలోకానికి, విషంగుడు రసాతలానికి సూక్ష్మ శరీరంతో వెళ్ళి పురుషులకు పుంసత్వమును, స్త్రీలకు రసోత్పతనము రేతస్సు లేకుండా చేస్తే స్త్రీ పురుషుల మధ్య భోగేచ్ఛ ఉండదు. ప్రత్యుత్పత్తి లేక మనుష్య జాతులు తమంత తాము నశించిపోతాయి. కొన్నాళ్లకు జంతులోకము నశించిపోతుంది, దేవతలు నశించిపోతారు. మనసుని సంతోషముగా ఉంచుకోవడమన్న ప్రశ్నే లేనప్పుడు lalitha కళలు కూడా నశించిపోతాయి. ప్రతి వారు నీరసపడిపోతారు. భోగేచ్ఛ కలిగిన రాక్షసులు తప్ప ఎవ్వరూ మిగులకూడదు, మనము మాత్రమే భోగము అనుభవించాలి అనేటటువంటి చిత్రమైన ఆలోచన చేశారు. ఆ కోరిక ఎంతో దూరం వెళ్ళింది. ముగ్గురు బయలుదేరి సమస్త లోకములలో అన్ని జాతుల వారికి పుంసత్వము లేకుండా, స్త్రీలలో రసత్వము రేతస్సు లేకుండా చేశారు. రసయేవ పరబ్రహ్మ రసయేవ పరాగతి రసో హి కాంతి తత్పురుషాం రసో రేత ఇతి స్మృతః. మనుష్యులలో ఈశ్వరానుగ్రహము వలన పెరిగే వీర్య రేతస్సులే కాంతిగా, స్మృతిగా, ఉత్సాహముగా, ప్రాణశక్తిగా ద్యోతకము అవుతూ ఉంటాయి. అవి నశిస్తే సమస్త జీవకోటి నీరసపడిపోతుంది. ఎక్కడా యజ్ఞములు, యాగములు, హోమములు లేవు. ఎవరిని చూసినా దిగులుగా ఉంటున్నారు. చిరునవ్వులు, సంతోషములు లేవు. ముగ్గురు రాక్షసులు యుద్ధము చేయకుండా లోకములో కామప్రళయమును సృష్టించారు. ఇది lalitha sahasranamam స్తోత్ర ఆవిర్భావానికి కారణం. ఎవరికి ఎందుకు ఇలా ఉన్నామన్న ప్రశ్న వేసుకునే ఉత్సాహం కూడా లేదు. జాతులు నశించిపోవడం ప్రారంభమైంది. లోకమంతా రాక్షసగణములు పెరిగిపోతున్నాయి. ఎక్కడ చూసినా భండాసురుని నాయకత్వము వర్ధిల్లుతున్నదని దేవతలు గుర్తించారు. తన సోదరులతో కలిసి పైకి కనపడకుండా మిగిలిన రాక్షసుల వలె యుద్ధము చేయకుండా సూక్ష్మరూపముతో అన్ని లోకములలో ప్రవేశించి అన్ని జాతుల వారి తేజస్సుని పాడు చేస్తున్నాడు భండాసురుడు. ఈ పరిస్థితులలో నుంచి రక్షణ కల్పించేవారు ఎవరా అనుకుని దేవతలు అందరీ కలిసి వైకుంఠానికి వెళ్ళి స్థితికారుడైన శ్రీ మహావిష్ణువుని ప్రార్థన చేశారు.
అప్పుడు శ్రీ మహావిష్ణువు ఇలా అన్నాడు: ఇది వరకు నేను అవతారములను స్వీకరించి మిమ్ములను కాపాడిన మాట యథార్థము. భండుడికి ఎదుటివారిలోని సగబలమును తీసుకునే వరము ఉన్నది. అతని ముందు ఎవ్వరూ పనికిరారు. బ్రహ్మాండమునకు ఆవలనున్న వారిని తీసుకొని వచ్చి భండాసురుని నిర్జింపచేయాలి. బ్రహ్మాండము బయటకు వెళ్ళి ఒక తల్లిని పిలవాలి. ఆవిడ వచ్చి భండాసురుని నిర్జిస్తుంది అని చెప్పాడు. ఇది శ్రీ లలితాదేవి ఆవిర్భావానికి గల కారణము, నేపథ్యము, పూర్వకథ. అందరికీ శ్రీ లలితాదేవి యొక్క కృపా కటాక్ష ప్రాప్తిరస్తు. సర్వే జనా సుఖినో భవంతు.